నుంచి వచ్చే నిధులు అవన్నీ మనము చూస్తుంటాం, కానీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా చేస్తుంది. మనకు ఇప్పుడు ఒక ఊరుకు ఇంకో ఊరుకు మధ్యలో ఏ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. ఇది PMGS 11.52 అంటే 11,52,000 ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది మన తెలంగాణలో. పేదల సొంతింటి కలను సాకారం చేస్తూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 2,33,000 పైగా ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ప్రజలకు సురక్షిత తాగునీటి సదుపాయం కల్పిస్తూ సుమారు 54 లక్షల నల్లా కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అణగారిన వర్గాలకు సామాజిక భద్రత PM Jan Dhan Yojana ప్రజలకు ఆర్థిక సార్వజనీనత కల్పన లక్ష్యంగా 1,13,00,000 బ్యాంకు ఖాతాలు ప్రారంభించడం జరిగింది. PM Suraksha Bima Yojana ఈ పథకం కింద ప్రమాద బీమా రక్షణ కల్పన దిశగా 1.1 కోటి 35 కోట్ల 35 లక్షల 1,35,00,000 పాలసీలను నమోదు చేయడం జరిగింది. PM Jeevan Jyoti Bima Yojana పథకం కింద అంటే అక్కడ కూడా చూపెట్టారు 59 లక్షల పాలసీలు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా అటల్ పెన్షన్ దానికి దాని బాలామృతం ఇది ఇచ్చేది అన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే అది కూడా. తర్వాత మనకు రేషన్ కార్డ్స్ అవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంటాయి. అదేవిధంగా 2014లో మోడీ గారు గెలవడంతోనే మొదలు భారతదేశాన్ని స్వచ్ఛ భారత్ అంటే ఒక
ఈకేవైసీ పెండింగ్ ఉన్న వాళ్ళు అదొకటి చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఒక్కరికి మాత్రమే అర్హులు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఎంప్లాయీస్ మాత్రం రాదు. ఇంకొక 43 మంది వాళ్ళు ఎందుకు అంటే ఇనెలిజిబుల్, ఒక ఇంట్లో ఇద్దరికి అట్లా ఉన్న వాళ్ళని మాత్రమే తీసేసిర్రు. మిగతాది ఏదైనా ఆధార్ కార్డు లింక్ చేసుకోకున్నా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా చేసేసుకోండి. 14 విడతలు అయితే ఇప్పటివరకు అందరికీ క్లియర్ ఉన్నాయి, వచ్చినాయి. అది ఆగిపోయిందంటే ఇంట్లో ఇద్దరికి వచ్చి ఎవరికైనా ఆగిపోయిన వాళ్ళు ఉంటే అదొక ప్రాబ్లం ఉంటుంది ఖచ్చితంగా. ఇంట్లో ఇద్దరికి వస్తుందా లేదంటే IT income tax pay చేస్తున్నారు అట్లాంటి వాళ్ళకి మాత్రమే ఆగిపోయి ఉన్నాయి. ఇంకా దీంట్లో ఏదన్నా డౌట్ ఉంటే అడగండి.
5 ఎకరాలు 18 గుంటలు ఉంది కదా మేడం, వస్తలేదు నాకు.
రైతు
పిల్లలతోటి ఉంటుంది, వాతావరణం బాగుంటుందనే ఉద్దేశంతో పిల్లలతో ఉండి మంచి స్కూల్లో ప్రహరీ గోడ మధ్యలో కూర్చుని అక్కడ పిల్లలతో పాటు తింటారనే ఉద్దేశంతో ఆరోగ్యలక్ష్మి భోజనాన్ని మనము ప్రతి అంగన్వాడీ సెంటర్లో మనం రోజు ఒక పూట సంపూర్ణ భోజనం అనేది ఏర్పాటు చేస్తున్నాం.
వాట్సాప్ లేదు. హాయ్ అని మెసేజ్ పెట్టండి.
కాబట్టి ప్రతి ఒక్కరూ అంగన్వాడీ కేంద్రానికే వచ్చి భోజనం చేయాలి. ఎందుకంటే పాలిచ్చే గర్భిణీ స్త్రీలతో పాటు పాలిచ్చే తల్లులు కూడా ఖచ్చితంగా 6 నెలల వరకు బాలింతలు కూడా అంగన్వాడీ సెంటర్కే వచ్చి భోజనం చేయాలి.
ఈ విధంగా ప్రతి ఒక్కరిలో పోషకాహార లోపం నిర్మూలించడానికి మనము ప్రతి అంగన్వాడీ కేంద్రంలో మనం సంపూర్ణ భోజనం అనేది ఇస్తున్నాము. ఇంకోటి, ప్రీ స్కూల్ పిల్లలకు మనకు 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు అంగన్వాడీ సెంటర్లో ప్రీ స్కూల్ కార్యక్రమాలు అనేటివి నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఆ పిల్లలకు 4+ పిల్లలకు ఒక LKG group, 3+ పిల్లలకు LKG group, 4+ పిల్లలకు UKG group. ఆ విధంగా 3+ పిల్లలకు 4 వర్క్ బుక్స్ ఉంటాయి, 4+ పిల్లలకు వచ్చేసి 5 వర్క్ బుక్స్ ఉంటాయి. కాబట్టి ఆ పిల్లలకు అంగన్వాడీ సెంటర్లో మనకు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అనేది నిర్వహించబడతాయి.
తండాల లోపల 26 గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినాము. ఇంకా ఎవరైనా లేని వాళ్ళు ఉంటే మాత్రము Aadhaar card, ration card, bank ఖాతా, 3 ఫోటోలు ఇస్తే నేను ఫ్రీగా ఇవ్వగలుగుతాను. నేనైతే మీకు అందుబాటులో ఉంటా. ఎనీ టైం మీరు రావచ్చు, నన్ను కలవచ్చు. ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే వస్తుంది, రెండు ఉంటే మాత్రం రావు. మీరు ఎవరైనా ఎప్పుడైనా కలవచ్చు.
రెండు ఉంటాయంటే రెండు కొనుక్కునేవి ఉన్నాయి మా దగ్గర.
అంతే, ఇక ఇంట్లో ఉన్నదనంటే లెక్క. లేని వాళ్ళకి మాత్రమే ఎవరు కూడా
సరే, ఇయ్యకున్నా సరే కానీ సిరికుంటలు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోండి.
చేద్దాం అది. ఎవరు కూడా కట్టెల పొయ్యి మీద వండద్దు. కట్టెల పొయ్యి మీద వండితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. యాడి మళ్ళా ఇంట్లో అంతా పొగ అవుతుంది, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. బాసనలు కూడా మొత్తం నల్లగా అవుతున్నాయి. ఈ గ్యాస్ పొయ్యి మీద వండడం వల్ల మంచి ఆరోగ్యంగా ఉంటున్నాము. కానీ గ్యాస్ పొయ్యి వాడడం వల్ల కూడా కొంచెం జాగ్రత్తగా వాడాలి. రాత్రికి పడుకునేటప్పుడు రెగ్యులేటర్ బంద్ చేసి చూసుకొని కొంచెం పడుకునే ప్రయత్నం చేయండి. అందరం ఆరోగ్యంగా ఉంటే అందరికీ మంచిది. మీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
జీవన్ జ్యోతి స్కీము, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద మీకు అందరికీ బీమా పథకాలు గవర్నమెంట్ ఇది నష్టపోతుందా కూడా. బయట ప్రైవేట్ కంపెనీలు చేయాలంటే బీమాలు చాలా ఎక్కువ ఉంటుంది రేటు, కానీ గవర్నమెంట్ చాలా తక్కువ ధరలో ఇది మీకు అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి సొంత ఖర్చు పెట్టుకొని ఉపయోగిస్తుంది. దానికి మీ వంతు మీరు చేయాల్సింది ఏంటంటే సురక్ష బీమా యోజన ప్రమాదకంగా చనిపోయే వారికి 2 లక్షల రూపాయలు ఇస్తుంది. మీరు 20 రూపాయలు కడితే మీకు 2 లక్షల రూపాయలు వస్తుంది. లేదు ఏ రకంగా అయినా అనుకోకుండా చనిపోతే 426 రూపాయలు మీరు కడితే దానికి కూడా 2 లక్షలు వస్తుంది. దీనికోసం మీరు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు వచ్చి ఎన్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా రెన్యువల్ అవుతుంది. సురక్ష బీమా యోజన అనేది 70 సంవత్సరాల వరకు వస్తుంది ప్రమాదంగా చనిపోయేదానికి. దీనికేమో 50 సంవత్సరాల వరకు ఎన్రోల్ చేసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా చాలా ముఖ్యం, ఎందుకంటే మనకి ఎప్పుడు ఏమి జరిగినా సరే మన కుటుంబానికి అత్యవసర సమయాల్లో ఉపయోగపడుతుంది. తర్వాత తర్వాత సరే ఏమైనా అవ్వచ్చు, కానీ అప్పటికప్పుడు మీరు చనిపోయినప్పుడు ముందు ఇమ్మీడియట్గా ఉపయోగపడుతుంది అందరికీ. అందరూ చేసుకోవాలని మనవి. మేము క్యాంపులు కూడా కండక్ట్ చేస్తున్నాం వాటి కోసం. అప్పుడు ఏంటి, ప్రతి సంవత్సరం మే జూన్ నెలల్లో మేము క్యాంప్ కూడా కండక్ట్ చేస్తాము. మీరు ఎప్పుడు రావాలన్నా బ్యాంకుకి ఆధార్ కార్డ్ జిరాక్స్, బ్యాంకు ఖాతా ఉండాలి.
ఆల్రెడీ సార్ ఎంపీడీఓ సార్ మొత్తం చెప్పిండు. పేదల కోసం కనీస సదుపాయాల కల్పన. తెలంగాణలో మహిళలకు పొగ నుంచి విముక్తి భరోసా ఇస్తూ 11,52,000 ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఒకటి. ఇంకోటి, పేదల సొంతింటి కలను సాకారం చేస్తూ ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద 2,33,000 పైగా ఇళ్ల నిర్మాణాలు, మళ్ళీ 5,233 ఆరోగ్య శ్రేయ కేంద్రాల ప్రారంభించడం ద్వారా తెలంగాణ ప్రజలకు ఉచిత సార్వత్రిక ప్రాథమిక ఆరోగ్య సేవలు, పిఎం భారతీయ జన ఔషధ పరియోజన, ప్రధాన మంత్రి ఉజ్వల యోజన, పిఎం ముద్ర యోజన, సుకన్య సమృద్ధి యోజన, సరైన పౌష్టికాహారంతో దేశానికి వెలుగు, ఇలాంటివి ఎన్నో ప్రోగ్రాంలు భారతదేశ ప్రభుత్వం అమలు చేస్తుంది. కాబట్టి దీన్ని అందరి మద్దుతండ గ్రామ ప్రజలు.